Hello friends, welcome to my channel. ఈరోజు నేను మా శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. నాకు ఒడిబియ్యంలో వచ్చిన శారీలను అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అంతకు ముందుగా మా సబ్స్క్రైబర్లకు అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా కృతజ్ఞతలన్నీ తెలుపుతున్నాను. పేరు పేరున వారికి ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. నన్ను ఇంత సపోర్ట్ చేసినందుకు. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరిన్ని వీడియోస్ కూడా ఖచ్చితంగా చేస్తాను. ఇంకా ముందు ముందు మీరు చూడండి, లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చేసుకొని ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇక్కడ నేను వడిబియ్యంలో కట్టుకున్న శారీని అయితే చూపిస్తున్నాను. ఇది నేను వడిబియ్యం పోసినప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో కట్టుకున్న శారీ అన్నమాట. ఈ శారీ నాకు రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే పడింది. ఇది పట్టు టైపు శారీ కానీ పట్టు అయితే కాదు, వాటర్లో వేసుకోవడానికి ఉండాలని చెప్పేసి నేను అడిగి ప్యూర్ పట్టు కాకుండా ఇలా సింపుల్గా తక్కువ బడ్జెట్లోనే తీసుకున్నాను అన్నమాట. పట్టు శారీస్ని అయితే మెయింటైన్ చేయడం కష్టము, డ్రై వాష్కి ఇవ్వాలి, ఇదంతా కష్టం అని చెప్పేసి నేను ఈసారి మాత్రము ఈ టైప్లోనే తీసుకున్నాను. ఇంకా కలర్ విషయానికి వస్తే లావెండర్ కలరు ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను, అందుకని చెప్పేసి ఈసారి లావెండర్ కలర్లు తీసుకుందామని చెప్పి ఫిక్స్ అయ్యి ఇంకా డైరెక్ట్ ఈ శారీనే నేనైతే తీసుకున్నాను. కాకపోతే ఈ శారీ మొత్తము ఈ విధంగానే వచ్చేసింది. ఇంకా దీనికి ఆపోజిట్ పళ్ళు పాట అనేది గ్రీన్ కలర్తో బుటాస్తో అయితే ఈ విధంగా వచ్చేసింది. శారీ మొత్తము షైనింగ్గా పట్టు చీర లాగానే చాలా బాగుంది. కడితే కూడా చాలా లుక్ అయితే చాలా బాగుంది. చా అందరూ చీర చీర అయితే చాలా బాగుందన్నారు. ఇంకా బ్లౌజ్ విషయానికి వస్తే గ్రీన్ కలర్ వచ్చేసింది. అది నేను కుట్టించుకున్నాను, అది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా చీర మొత్తం ఓవరాల్గా ఈ విధంగా అయితే వచ్చేసింది. ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ గ్రీన్ కలర్లో వచ్చింది కదా, దానికి హ్యాండ్స్కి వచ్చేసి అంచులు వేసి కుట్టించుకున్నాను. ఇక్కడ నెక్కుకు వచ్చేసి కట్ వర్క్ టైప్లో ఇది ఒక డిజైన్ అనమాట. సింపుల్గా ఇలా డిజైన్ చేపించుకొని కుట్టించుకోవడం జరిగింది. ఈ బ్లౌజ్ అనేది మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. అదేవిధంగా చీర కూడా నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. చూశారు కదా, బ్లౌజ్ మొత్తము ఇలా సింపుల్గా అయితే నేను కస్టమైజ్ చేయించుకున్నాను. ఇంకా నెక్స్ట్ శారీని అయితే చూపిస్తాను చూడండి. ఈ శారీని వడిబియ్యంలో పైన పెట్టేదానికి నేనైతే తీసుకున్నాను, అమ్మ వాళ్ళు తీపించారు. ఈ శారీని ఓపెన్ చేసి చూద్దాము.
ఈ శారీ కలర్ చూసారా? ఈ కలర్ నచ్చే నేను తీసుకున్నాను. ఇందులో రెండు టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఒకటి ఇది ఎర్రమట్టి కలర్ అంటారు కదా, సపోటా లాగా ఉంటుంది ఆ కలరు, ఈ కలరు. కానీ నాకు ఈ కలర్ బాగా నచ్చింది. ఫస్ట్ చూడడమే ఈ శారీనే చూశాను. ఫ్యాన్సీ ఐటెంలో ఈ శారీ నాకు నచ్చి ఎన్ని చూపించినా ఇంకా ఇదే కావాలని చెప్పేసి తీసుకున్నాను. ఓవరాల్ శారీ మొత్తము ఇలా ఫ్లవర్స్ తోటి వచ్చింది. ఇది పెయింట్ కూడా కాదంట, ఇది ఒక రకమైన డిజైను. ఇంకా అంచు వచ్చేసి బాగా వెయిట్గా చాలా బాగా గ్రాండ్ లుక్తో ఉంది అంచు కూడా. శారీ వెయిట్ కూడా చాలా బాగుందండి. ఇది చూడండి, పళ్ళు పాట అనేది ఎంత బాగా షైనింగ్గా పింక్ కలర్లో డిజైన్ వచ్చి చాలా బాగుంది. ఈ పాచి కలర్ మీద ఈ లైట్ రోజ్ కలరు ఫ్లవర్స్ వచ్చిందాన చాలా లుక్ అయితే శారీకి బాగుంది. ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి కూడా ఇది కట్టుకుంటే డీసెంట్గా చాలా రిచ్ లుక్లో అయితే కనబడతాము. అందుకనే నేను ఈ శారీని అయితే తీసుకున్నాను. చూస్తూనే నాకు నచ్చింది. లేట్ చేయకుండా నేను ఈ శారీ కూడా తీసుకుంటా అని చెప్పేసి తీసుకున్నాను. యాక్చువల్గా ఇంకా కొద్దిగా తక్కువ రేట్లో తీసుకోవాలనుకున్నాను, కానీ ఈ శారీ నచ్చిందని చెప్పేసి తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి నాకు పద్నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడిందండి. ఈ ప్రైజ్కి ఈ శారీ రేటు ఎలా ఉంటుందో, తక్కువనా ఎక్కువనా మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు శారీస్ గురించి పెద్దగా తెలియదు. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చేసి అదే కలర్లోనే బ్లౌజ్ని అయితే ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ ఈ శారీ అయితే మాకు నైబర్స్ అంటే మా ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళు పెట్టారు. ఈ శారీని అయితే మా వదిన పెట్టింది. ఈ శారీ ఎలా ఉందో ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాము. ఇది సరస్వతి కలర్ అంటారు కదా, ఆ కలర్లో ఉంది. ఇంకా అంచు వచ్చేసి బుటాస్ వచ్చేసి ఇది ఇంక్ బ్లూ కలర్లో బుటాస్ వచ్చి మొత్తం చీర మొత్తము ఇలా గోల్డ్ కలర్లో లైన్స్ లైన్స్ లాగా వచ్చి అక్కడక్కడ ఇట్లా చిన్న చిన్న డాట్స్ మాదిరి వచ్చాయి గోల్డ్ కలర్లో. చీర మొత్తం ఓవరాల్ ఇలాగే ఉంటుంది. కలర్ ఎలా ఉందో నాకు కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మీకు ఇందులో నేను చూపించే చీరల్లో ఏవేవి చీరలు బాగా నచ్చినాయి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా చూడండి, అంచు అయితే ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ పీస్కి వచ్చేసరికి బ్లూ కలర్, ఇంక్ బ్లూ కలర్లో బ్లౌజ్ పీస్ వచ్చింది. డాట్స్ కూడా వచ్చాయి, అంచు కూడా వచ్చింది. శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకొక శారీని అయితే చూద్దాము. ఇది మా ఎదురింటి ఆంటీ ఇచ్చిన శారీ. గ్రీన్ కలర్ బ్లౌజ్కి ఇంకా వైట్ కలర్ శారీ అన్నమాట. ఈ శారీకి మొత్తము గ్రీన్ కలర్ లైన్స్ అదే డిజైన్స్ కూడా ఉన్నాయి. ఓపెన్ చేసి చూద్దాం. ఇది బ్లౌజు, బ్లౌజ్కి ఈ హ్యాండ్స్కి మొత్తము వర్క్ అయితే ఇచ్చారు, ఎంబ్రాయిడరీ వర్క్. ఇది తణుకులు అయితే మొత్తం తణుకులతోనే వర్క్ అయితే ఉంది.
ఇంకా శారీ విషయానికి వస్తే శారీ సాఫ్ట్గా ఉంది. ఇంకా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఒకటేలాగే ఉంది. ఇంకా పళ్ళు పాటుకి కుచ్చులు కూడా ఇచ్చారు. పళ్ళు పాటికి కుచ్చులతో పాటు ఇంకా శారీ మొత్తము ఒకటే రకంగానే వచ్చేసింది చూడండి. ఇది డైలీ అంటే డైలీ వైట్ కలర్ కాబట్టి కట్టుకోవడానికి కుదరదు. జస్ట్ అలా వచ్చి అలా కట్టుకొని పోయేదానికి అలాంటి దానికైతే ఈ శారీ అయితే ఉపయోగపడుతుంది. ఇది ఓవరాల్గా శారీ అండ్ బ్లౌజ్ అనమాట. ఇంకొక శారీ, ఇది కూడా మా నైబర్ ఇచ్చిన శారీనే అండి. ఇది ఒక ముస్లిమ్స్ ఆమె అమ్మాయి అయితే ఇచ్చింది. అమ్మాయి అంటే అమ్మాయి కాదు, ముస్లిమ్స్ ఆమె ఆవిడ. ఇంకా ఈ శారీ విషయానికి వస్తే ఓపెన్ చేసి చూద్దాము. కలర్ అయితే నాకు బాగా నచ్చింది. ఇంకా చీర విషయానికి వస్తే బ్లౌజ్ పీసు బాగుంది. ఇది క్లాత్ అనేది కొద్దిగా డిఫరెంట్గా ఉంది. ఇలా వస్తుంది అనమాట. ఫ్లవర్స్ వచ్చి హ్యాండ్స్కి బాగా రిచ్గా రిచ్గా హ్యాండ్స్ అయితే వర్క్ వచ్చేసింది మొత్తము ఫ్లవర్స్ తోటి, చాలా బాగుంది. శారీ ఓపెన్ చేసి చూద్దాము. శారీ అయితే చాలా బాగుంది. కాకపోతే లైట్గా పతలా పల్చగా తిన్నుగా ఉందని అనిపించింది. అయితే ఓవరాల్ శారీ బాగుంది చూడండి. ఇంకా చిన్న చిన్న డాట్స్ వస్తాయి కదా, అవన్నీ కూడా తలుకుల్లాగా అవి కూడా ఉన్నాయి. అవి కొన్ని రాలిపోతున్నాయి. నేను ఇలా తీస్తుంటేనే రాలిపోతున్నాయి అన్నమాట. అంటే అవి రెండు మూడు వాషుల కల్లా అవన్నీ ఆల్మోస్ట్ పోతాయని నాకైతే అర్థమైపోయిందండి. అయితే ఓవరాల్గా చీర మాత్రం చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది ఈ శారీ. నెక్స్ట్ వచ్చే శారీ ఇది పట్టు టైపు శారీ అనమాట. దీన్ని మా అవ్వ తీసుకునింది నా కోసము. ఇది ఇంకు బ్లూ కలర్ శారీ. శారీ మొత్తం ఇలాగే వచ్చేసి డిజైన్ వచ్చింది. ఇంకా పళ్ళు పాట అంటే ఆపోజిట్ పింక్ కలర్లో వచ్చింది. బ్లూ కలర్ శారీకి పింక్ కలరు బ్లౌజ్ పీస్ కూడా రావడం జరిగింది. చూడండి పళ్ళు పాటు ఎంత బాగుందో. ఇది పెళ్ళిళ్ళకు ఫంక్షన్లకు కూడా కట్టుకోవడానికి బాగుంటుందండి. ఇది బ్లౌజ్ పీస్ ప్లెయిన్గా వచ్చేసింది, అంచు మాత్రం ఉంది.
Last but not least ఇది ఒక శారీ, గ్రీన్ కలర్ శారీ. చాలా స్మూత్గా పాము కుసుమలాగా ఉంది. నాకైతే ఈ శారీ బాగా నచ్చింది. ఎందుకంటే మనము ఎన్ని చీరలన్నా మనం రోజు కట్టేది ఇటువంటి చీరలే కాబట్టి డైలీ యూస్ శారీ చాలా బాగుంది. ఇది కూడా మా నైబరు పెట్టిన శారీనే. ఇంకా ఇవి కాకుండా బ్లౌజ్ పీసెస్ కూడా కొన్ని వచ్చినాయి. ఇంకా బ్లౌజ్ పీస్ చూడండి, సింపుల్గా చాలా పెద్దగా ఉంది సైజు. ఇది మొత్తం ఓవరాల్గా శారీ శారీ కూడా చాలా పెద్దగానే ఉంది. అంచుకు వచ్చేసరికి బాగా పూలు వచ్చి చాలా లుక్ రిచ్ లుక్లోనే ఉంది. ఓవరాల్గా ఈ శారీ కూడా నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇదండి నాకు వడిబియ్యంలో వచ్చిన శారీస్ గురించి మీతో షేర్ చేశాను. ఇంకా వీడియోలు చేస్తాను. మరిన్ని వీడియోస్కి మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching.